Welcome to 7 news Telugu bulletin. ముందుగా హెడ్లైన్స్. విశాఖలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఏపీ హోంమంత్రి అనిత. పవన్ కళ్యాణ్ కాన్వే కారణంగా విద్యార్థులు పరీక్షకు గైరు హాజరు. తమిళనాడు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కెఎన్ నెహ్రూ సోదరుడు నేతృత్వంలోని రియల్ ఎస్టేట్ గ్రూపుపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ ఉదయం నుంచి సోదాలు చేస్తుంది. మంత్రి నెహ్రూ సోదరుడు కెఎన్ రవిచంద్రన్ టీవీహెచ్ గ్రూప్ అనే రియల్ సంస్థను స్థాపించి వ్యాపార కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు. టీవీహెచ్ గ్రూప్ తో ముడిపడి ఉన్న దర్యాప్తులో భాగంగా ఈడీ అధికారులు చెన్నైలోని పలు కార్యాలయాలు, నివాసాల్లో సోదాలు చేస్తున్నారు. ఆర్థిక అవకతవకలకు సంబంధించి సోదాలు జరుగుతున్నట్లు ఈడీ వర్గాలు తెలిపాయి. ఈ కేసుకు సంబంధించి అధికారికంగా ఈడీ ఎలాంటి ప్రకటన చేయలేదు.
రాజధాని అమరావతిలో గ్లోబల్ మెడ్ సిటీ ఏర్పాటు చేయాలని భావిస్తున్నామని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో 100 నుంచి 300 పడకల ఆసుపత్రుల నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు. వైద్యం, ఆరోగ్యంపై మీడియా ఎదుట సీఎం పవర్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. రాష్ట్రంలో పెరిగిన వైద్య ఖర్చులు, వివిధ వ్యాధులపై సీఎం వివరాలు తెలిపారు. కుప్పంలో డిజిటల్ హెల్త్ సర్వీస్ సెంటర్ ఏర్పాటు చేశాం. కొన్ని చోట్ల గుండె జబ్బులు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, శ్వాసకోశ వ్యాధులు విస్తృతంగా పెరుగుతున్నాయి. రాష్ట్రంలో పురుషుల కంటే మహిళల్లో హైపర్ టెన్షన్ అధికంగా కనిపిస్తుంది. ఆహారపు అలవాట్ల వల్ల డయాబెటీస్ కొన్ని జిల్లాల్లో ఎక్కువగా ఉందని సీఎం వివరించారు.
This is important slide. ఈ రాష్ట్రానికి ఉపయోగపడే ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కార్డియోవాస్కులర్ డిసీజ్ చూస్తే 18 నుంచి 22% ఉంది. అంటే 18 నుంచి 22% ఈ యొక్క ఒక్క డిసీజ్ కార్డియోవాస్కులర్ డిసీజ్ వస్తున్నాయి. దీనికి కారణం కూడా మీరు చూస్తే హైపర్ టెన్షన్, అదే మాదిరిగా ఇస్కెమిక్ హార్ట్ డిసీజెస్, స్ట్రోక్ ఇవన్నీ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ ప్రిడామినెంట్ గా ఎక్కడున్నాయని టాప్ 3 డిస్ట్రిక్ట్స్ చూస్తే కోనసీమ, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కువ ఉంది. అదే మరి డయాబెటీస్ మిలిటస్ చూసినప్పుడు 12 నుంచి 15% ఉంది. High prevalence due to life styles, food దగ్గర నుంచి మన లైఫ్ స్టైల్స్ వల్ల వస్తా ఉంది. గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణ ఇక్కడ హై బర్డన్ డిస్ట్రిక్ట్స్ ఇవి. రెస్పిరేటరీ డిసీజ్ చూస్తే 10 to 12% వస్తా ఉంది. COPD, asthma, pneumonia linked to air pollution, smoking, air pollution smoking తో వస్తున్నాయి. ప్రకాశం, కర్నూలు, అనంతపూర్ ఎక్కువ ఉంది. ఇక్కడ కుప్పంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేస్తున్నాం. ఇది రాష్ట్రం అంతా డిజిటల్ నర్వ్ సెంటర్. ఇది మనం తీసుకుంటే కుప్పంలో ఇది చేస్తున్నాం. ఆల్రెడీ టైం కూడా చూపిస్తాను. ఇక్కడ 5 మండల్స్ లో పెట్టాం. 3 months time. ఇది డిజిటల్ మోడల్ మొత్తం ఎస్టాబ్లిష్ చేసి కుప్పంలో ఇనిషియల్ గా ఆల్ కాన్స్టిట్యున్సీ మొత్తం కవర్ చేయడానికి ఇది పెడుతున్నాం. ఫేజ్ 2 లో చిత్తూరులో 31 మండలాలు మొత్తాన్ని దీన్ని ఎంటైర్ డిస్ట్రిక్ట్ కవర్ చేస్తున్నాం. అది చూసిన తర్వాత ఈ రెండు చూసే కొద్దిగా ఒక 6 నెలలు అవుతుంది. ఈ రెండు చూసిన తర్వాత stability, impact, quality, citizen satisfaction చూసుకొని then will go to state 26 districts phase 2 పెట్టాం. దీనికి మొత్తం కూడా మీరు చూస్తే 2 years 2 months ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. అంటే 26 నెలల్లో పూర్తి చేయాలని.
ప్రజలు ఎప్పుడు ఏ సమస్యలో ఉన్నా పరిష్కరించేందుకు సిద్ధమని మంత్రి నారా లోకేష్ తెలిపారు. మంగళగిరిలో మూడో రోజు నిర్వహించిన మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. దేశంలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా మంగళగిరిని మారుస్తామన్నారు. అవినీతి లేకుండా ఇక్కడ ప్రజలకు పథకాలు అందజేస్తున్నట్లు చెప్పారు. మంగళగిరి కోసం తెచ్చిన జీవో రాష్ట్రమంతటా అమలుకు ఉపయోగపడిందని వివరించారు. ఇక్కడ ఏర్పాటు చేసే జెమ్స్ జ్యువెలరీ పార్క్ స్వర్ణకారుల దశ మార్చనుందని పేర్కొన్నారు.
ఏప్రిల్ 13వ తారీఖు దానికి శంకుస్థాపన కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఒకే ఒక సంవత్సరం 12 నెలల్లో ఆ పని పూర్తి చేసే బాధ్యత మటుకు చిల్లపల్లి గారు తీసుకుంటున్నారు. తల్లి పోలీస్ స్టేషన్ అప్గ్రేడ్ చేస్తున్నాం, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అప్గ్రేడ్ చేస్తున్నాం. ఈరోజు పార్కులు, చెరువులు అభివృద్ధి చేస్తున్నాం.
చేనేత సోదరులకి ఒక హ్యాండ్లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తున్నా. మన దగ్గర ఎక్కువ మంది స్వర్ణకారులు ఉన్నారు. వాళ్ళ కోసం ఆనాడే చెప్పా, జెమ్స్ జ్యువెలరీ పార్క్ అంటే బంగారం మనం ఏమన్నా ఆభరణాలు ఏమన్నా డిజైన్ కానీ తయారీ కానీ అమ్మకాలు మొత్తం ఒక మంగళగిరి నియోజకవర్గంలో జరగాలి, మెరుగైన పని మనోళ్ళకి తెలియాలి, స్కిల్ డెవలప్మెంట్ జరగాలని చెప్పాను. దాన్ని కూడా స్వీకారం చుట్టాం తల్లి. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తున్నాం. నాది ఒకే లక్ష్యం, తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏ హామీలు అయితే నేను ఇచ్చానో మంగళగిరి నియోజకవర్గంలో అది నిలబెట్టుకుని వస్తానని ఈ సభాముఖం మీ అందరికీ నేను మళ్ళీ హామీ ఇస్తున్నా. మీరు ఏ బాధ్యత అయితే నా పైన పెట్టారో అది ముందలు తీసేదానికి నేను సిద్ధంగా ఉన్నా. ప్రతి మంగళగిరి ప్రజల్ని నా గుండెల్లో పెట్టుకుని నేను కాపాడుకుంటా, నిలబెట్టుకుంటా. నా లక్ష్యం ఒకటే, భారతదేశంలో నంబర్ 1 నియోజకవర్గం ఏదంటే అని ఆలోచిస్తే దానికి చిరునామా మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖం తెలుపుకుంటూ, తల్లి మీరందరూ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాం. మీ ఇంట్లో కొలతలు తీసినాక వచ్చినప్పుడు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులు వచ్చారు, అధికారులతో కలిసికట్టుగా వచ్చారు. మీ దగ్గర నుంచి ఒక కప్పు టీ తాగలేదు, ఒక బాటిల్ నీళ్ళు తాగలేదు తల్లి. స్వచ్ఛందంగా వచ్చి మీకు సేవ చేసానికి వచ్చారు తల్లి. ఈరోజు 1000 కోట్ల రూపాయలు విలువైన ఆస్తి మీకు ప్రభుత్వం అందిస్తుంటే దాంట్లో ఒక్క రూపాయి అవినీతి లేకుండా మేము చేశాం తల్లి. అది ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. అహర్నిశలు మీకోసం కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆనాడే చెప్పా, మీకు ఏ సమస్య ఉన్నా మా ఇంటి తలుపులు 24 గంటలు మీకు తెరిచుంటుందని ఈ సభాముఖం తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం. జై.
రైతులు తాము విక్రయించుకున్న ధాన్యానికి సంబంధించి 24 గంటల వ్యవధిలోనే డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు. సోమవారం తణుకు మండలం దువ్వ, వేల్పూర్ గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఆయన మాట్లాడారు. తణుకు నియోజకవర్గంలో 53 రైతు సేవా కేంద్రాల ద్వారా దాదాపు 1,00,000 టన్నులకు పైగా ధాన్యం కొనుగోలు చేసేందుకు ప్రణాళికలు చేపట్టినట్లు తెలిపారు. రబీ సీజన్ కు సంబంధించి జిల్లాలో 6 లక్షల టన్నుల, తణుకు నియోజకవర్గంలో 1,00,000 టన్నుల చొప్పున ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకు కొనుగోలు చేసి రైతులకు అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం అండగా నిలబడుతుందని చెప్పారు. రైతులు తమకు నచ్చిన ప్రాంతాల్లో ఏ రైస్ మిల్లుకు కావాల్సి వస్తే ఆ రైస్ మిల్లుకు అమ్ముకునే విధంగా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరతో పాటు లోడింగ్, అన్లోడింగ్, హమాలీ ఛార్జీలు సైతం ప్రభుత్వమే చెల్లించే విధంగా చర్యలు తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల రెవెన్యూ అధికారులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఈరోజు తణుకు నియోజకవర్గంలో వేల్పూరు, దువ్వ గ్రామాల్లో ప్రారంభించుకుని ఈ రబీ సీజన్కి సంబంధించి నియోజకవర్గంలో దాదాపు 1,60,000 టన్నుల ధాన్యం పండితే ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి 53 రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులకి మద్దతు ధర అందించే విధంగా రైతాంగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు ఏ రైస్ మిల్లుకి తోలుకోవాలనుకుంటే ఆ రైస్ మిల్లు అమ్ముకునే విధానాన్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చి రైతులకు సంబంధించి ఈరోజు గన్నీ బ్యాగ్స్ ఇవ్వడంతో పాటుగా వారికి కావాల్సినటువంటి లోడింగ్, అన్లోడింగ్, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ హమాలీ ఛార్జెస్ని కూడా ప్రభుత్వం చెల్లిస్తూ ఈరోజు ధాన్యాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా ధాన్యం సేకరించినటువంటి 24 గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంది. ఈరోజు రైతు పక్షపాతిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారి సహకారంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించే విధంగా గత ప్రభుత్వం ఏదైతే రైతులని ధాన్యం కొనుగోలు పేరుతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురి చేసిందో ఆ రోజు రైతు ధాన్యం అమ్ముకోవాలంటే ఎక్కడ అమ్ముకోవాలో తెలియనటువంటి పరిస్థితి, తరుగుల పేరుతో బస్తాకి 4 కేజీల నుంచి 12 కేజీల వరకు దోపిడీ చేసినటువంటి పరిస్థితి, గన్నీ బ్యాగులు అందనటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గంలో పౌరశాఖ మంత్రిగా ఉన్నటువంటి అప్పటి ప్రజాప్రతినిధి ఆ విధంగా రైతులకు కూడా న్యాయం చేయలేనటువంటి పరిస్థితులు ఆ రోజు ప్రభుత్వం ఉంది. అన్ని విధాలుగాను కూడా మోసపోయినటువంటి ధాన్యం అమ్ముకున్న తర్వాత డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియనటువంటి పరిస్థితి, 6 నెలలైనా డబ్బులు పడకుండా గత ప్రభుత్వం దాదాపు 1600 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సంబంధించినటువంటి 1600 కోట్ల రూపాయలతో ఆ బకాయిలు చెల్లించడంతో పాటుగా ముఖ్యంగా గత ఖరీఫ్ సీజన్కి సంబంధించి ధాన్యం సేకరణలో 24 గంటల్లో రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రబీకి సంబంధించి రైతు సేవా కేంద్రాల ద్వారా, సొసైటీల ద్వారా, ప్యాడీ పర్చేసింగ్ సెంటర్ల ద్వారా సేకరించినటువంటి ధాన్యానికి వెంటనే డబ్బులు చెల్లించే ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు 6 లక్షల టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా తణుకు నియోజకవర్గంలో 1,00,000 టన్నుల పైగా సేకరించి ఈరోజు రైతులందరికీ కూడా తగు న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఒక రైతు పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం ముఖ్యంగా రైతాంగానికి అందరికీ కూడా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా రైతులందరికీ కూడా 20,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. అలాగే కౌలు రైతులకు సంబంధించి కౌలు క్రెడిట్ కార్డులను కూడా ఇచ్చి వారికి ఇబ్బందులు లేకుండా చూసే విధంగా వారికి లోన్లు కూడా ఎప్పటికప్పుడు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. అలాగే గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి మెకనైజేషన్ని ఈరోజు వ్యవసాయ యాంత్రీకరణ అనేది గత 5 సంవత్సరాల్లో ఎవరో చూడనటువంటి పరిస్థితి. మరలా ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే మెకనైజేషన్కి సంబంధించి సబ్సిడీతో రైతులకి యంత్రాంగాన్ని, వ్యవసాయ యాంత్రీకరణకి సంబంధించి పనిముట్లను కూడా అందించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఒక సానుభూతితో వ్యవహరిస్తూ రైతులకు అండగా నిలబడే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తణుకు నియోజకవర్గంలో కూడా రైతాంగానికి ఎక్కడా కూడా ఈ రబీ సీజన్కి సంబంధించి సాగునీటి సమస్య లేకుండా అన్ని చర్యలు తీసుకుని ఈరోజు సకాలంలో పంట చేతికొచ్చే విధంగా, దాని ద్వారా ఈరోజు ఎంఎస్పి ఏదైతే ఉందో 1725 రూపాయలు కామన్ వెరైటీని ఈరోజు ప్రభుత్వ మద్దతు ధరకి కొనుగోలు చేసే విధంగా, అలాగే ఏ గ్రేడ్ 1740 రూపాయలకి కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రైతులందరికీ కూడా ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుందని తెలియజేసుకుంటాం.
డ్రోన్ నిఘాతో చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పశ్చిమ గోదావరి జిల్లా పోలీసులు చెక్ పెడుతున్నారు. శనివారం ఉండి మండలం కొలమూరు, పొందువ గ్రామాల శివారులో నిర్మానుష్య పంట పొలాల వద్ద పేకాటాడుతున్న 9 మందిని డ్రోన్ ద్వారా గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకుని కేసులు నమోదు చేశారు. వారి వద్ద నుంచి 7,390 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్టు ఎస్ఐ మొహమ్మద్ నజీరుల్లా తెలిపారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయంతో కుదేలైన ఆక్వా రైతులు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం తాడేరు గ్రామంలో రొయ్యలు సాగు చేస్తున్న అల్లూరు శ్రీనివాసరాజు, యాళ్ల బండి శ్రీకృష్ణ ఆక్వాలో ఎదుర్కొంటున్న సమస్యలను వివరిస్తూ ఆక్వాలో మన దేశం సుమారు 60,000 కోట్లు విదేశీ మాదక ద్రవ్యాన్ని సంపాదిస్తుందని, ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయం వలన మన దేశం నుండి ఎగుమతి అవుతున్న ఆక్వా రంగంపై 25% సుంకం విధించడంతో ఆ భారాన్ని ఆక్వా రైతు మీద వేయడంతో అధిక మొత్తంలో నష్టపోతున్నామని, ఇంత నష్టపోతున్న ఆక్వా మేతలు మందుల ధరలు మాత్రం తగ్గించకపోవడం వల్ల కష్టాల బారిన పడుతున్నామని, అదేవిధంగా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆక్వా రైతులను ఆదుకుంటామని చెప్పిన ప్రస్తుత కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలతో పాటు ఫ్యూయల్ ఛార్జెస్, ఇతర ఛార్జీలతో చాలా ఇబ్బందులు పడుతున్నామని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆక్వా రంగాన్ని ఆదుకోవాలని అమెరికా అధ్యక్షుడితో మోడీ చర్చలు జరిపి చర్యలు తీసుకోవాలని, లేదంటే ఆక్వా రంగం క్రాప్ హాలిడే ప్రకటించాల్సి వస్తుందని తెలిపారు.
ఫీడ్ రేట్లు తగ్గించాలి, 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 తగ్గించాలి. పెంచిన ఫీడ్ రేట్లు తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన ఫీడ్ రేట్లు తగ్గించాలి, తగ్గించాలి.
నా పేరు అల్లూరి శ్రీనివాసరాజు అండి. నేను తాడేరు గ్రామంలో 32 ఎకరాలు రొయ్యల సాగు చేస్తున్నాను. రొయ్యల సాగు ఇవరక ఇది కరోనా వచ్చిన కాడి నుంచి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది ఆక్వాకల్చరు. ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సబ్సిడీలు అవి ఇస్తూ ఉన్నారు కరెంటుకి వాటికి, దాని మీద రైతులు అందరూ సంతోషం వ్యక్తం చేశారు. ఈలోగా ట్రంప్ తీసుకున్న నిర్ణయానికి 60,000 కోట్ల రూపాయలు వచ్చే ఆదాయాన్ని, మనకి ద్రవ్యోల్బణం వచ్చే ఆదాయాన్ని ఈవేళ 25% అధికంగా సుంకం విధించడం వల్ల మన ఆక్వాకల్చర్కి చాలా తగలరాని దెబ్బ, గట్టి దెబ్బ తగిలింది. దీని గురించి ఆక్వా రైతులు 30-40 రూపాయలు ఒక కేజీకి వచ్చి రేటు తగ్గించారు ఎక్స్పోర్టర్స్. దీని గురించి ఆక్వాకల్చరు ఏం చేయాలో, రైతులు ఏమవ్వాలో ఏంటో, సంవత్సరం మొత్తం మీద ఈ సమ్మర్ క్రాపే కొంచెం సక్సెస్ అవుతుందని, ఉన్న క్రాప్లేమో సక్సెస్ ఉండదండి. నూటికి 10 చెరువులు కూడా రావు. నూటికి ఇప్పుడు నూటికి 70 చెరువులు ఈ సమ్మర్ క్రాప్లో బాగా వస్తాయని ఆశించే టైంలో ఈ సుంకం విధించడం వల్ల చాలా ఆక్వాకల్చరు చాలా ఇబ్బందికరంగా ఉంది. దీని మీద లక్షలాది మంది జనాభా కూడా చాలా దీనివల్ల బతుకుతున్నారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కారణంగా జేఈ అడ్వాన్స్ పరీక్షలను విద్యార్థులు రాయలేకపోయారు. పెందుర్తి ఆయాన్ డిజిటల్ జేఈ విద్యార్థులకు పవన్ కాన్వే అడ్డుగా వచ్చింది. దీంతో పరీక్షా కేంద్రానికి విద్యార్థులు పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా వెళ్లారు. పరీక్ష రాయకుండానే 30 మంది విద్యార్థులు వెనుదిరిగారు. పరీక్షా కేంద్రం వద్ద విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పెందుర్తిలో జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్ ఉదయం 8:30కు జరుగుతుండగా పవన్ కాన్వే కారణంగా పరీక్షా కేంద్రానికి 8:32 వచ్చారు. ఆ 2 నిమిషాలు కూడా పవన్ వస్తున్నారని పోలీసు అధికారులు ట్రాఫిక్ నిలిపివేశారని, లేదంటే పరీక్షా కేంద్రానికి సమయానికి చేరుకునేవారమని విద్యార్థులు మీడియాకు తెలిపారు. పవన్ కళ్యాణ్ వస్తున్న మార్గంలోనే ఎగ్జామ్ సెంటర్ ఉంది. పవన్ వస్తున్నారనే కారణంతో ప్రోటోకాల్ దృష్ట్యా పోలీసులు ట్రాఫిక్ నిలిపివేశారు. కాబట్టి 2 నిమిషాల ఆలస్యంతో పరీక్షా కేంద్రానికి వచ్చామని, ఆలస్యమైందని అధికారులు తమని పరీక్ష రాసేందుకు అనుమతి ఇవ్వలేదని విలపిస్తున్నారు. ఈ విషయంలో పవన్ జోక్యం చేసుకుని ఆ 30 మంది విద్యార్థులకు జేఈ అడ్వాన్స్ పరీక్ష నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.
నీతు హాసిని పేరెంట్ని 8:30కి ఇక్కడికి రావాలండి టైం యాక్చువల్గా. కాకపోతే మేము 8:32కి వచ్చామండి. ఈ 2 నిమిషాలు కూడా ఏంటంటే మాకు ఇక్కడ ట్రాఫిక్ ఆపేశారు రెస్ట్రిక్షన్స్ వల్ల, పవన్ కళ్యాణ్ సార్ వస్తున్నారని. సో నేను అనేది ఏంటంటే ఇదే లైన్ లో పవన్ కళ్యాణ్ సార్ వస్తున్నారు, ఇదే లైన్ లో ఎగ్జామ్ సెంటర్ ఉంది. సో పోలీసులు ఎక్కడికక్కడ ట్రాఫిక్ రూల్స్ పాటించి వాళ్ళ పేరెంట్స్ కానీ ట్రాఫిక్ కామన్ పీపుల్ అందరిని ఆపేశారు. సో ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్ సెంటర్ కి ఎంటర్ అవ్వడానికి 2 నిమిషాలు తేడా వచ్చింది. 2 నిమిషాలు సెంటర్ తేడా రావడం వల్ల వీళ్ళు సెంటర్ లోకి అలౌ చేయలేదు. సో ఈ రోజు కానీ ఎగ్జామ్ రాయకపోతే 1 ఇయర్ వీళ్ళకి భవిష్యత్తు పాడైపోతుంది. సో నేను అనేది ఏంటంటే ఈ రోజు ఉంది ఎగ్జామ్, ఈ రోజు ఆఫ్టర్నూన్ ఉంది, మళ్ళీ రేపు ఉంది, రేపు లాస్ట్ కాబట్టి అట్లీస్ట్ ఇది దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ సార్ అయినా సరే ఇది ఇష్యూని ఆయన దాకా తీసుకొని వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఆయన కనీసం రేపటికైనా ఈ ఉండిపోయిన పిల్లలకి అవకాశం ఇస్తే వాళ్ళ భవిష్యత్తు ఈ 1 ఇయర్ వేస్ట్ అవ్వకుండా ఉంటుందని రిక్వెస్ట్ చేస్తున్నాను అండి. ఇది వీళ్ళు ప్రాబ్లం అని కాదు, పోలీసుల ప్రాబ్లం అని కాదు, ఈ సిస్టమ్ పొలిటికల్ గా ఆయన రావడం, ఈ లైన్ లోనే ఆయన వెళ్ళడం కూడా ఇదే లైన్ లో సెంటర్ ఉండడం వల్ల ట్రాఫిక్ ఆంక్షల వల్ల లేట్ అయిపోయాం తప్ప కావాలని లేట్ అయిందేం కాదండి. ఇది పిల్లలు కూడా లెటర్ రాశారు, పిల్లల పేర్లు కూడా రాశాము. దాదాపుగా 20 నుండి 30 మంది ఆగిపోయారండి పిల్లలు. చాలా మంది ఈ రోజు సఫర్ అయ్యారు. సో ఇది నేను పవన్ కళ్యాణ్ సార్ దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి దృష్టికి ఇది తీసుకొని వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా మీడియా వాళ్ళని కోరుకుంటున్నాను.
సార్, శ్రేయ గారు మెయిల్ పెట్టమని పిల్లల కోసం అడిగారంట కదా.
మెయిల్ ఐడి మెయిల్ పెట్టమన్నారండి. లోపల మెయిల్ ఐడి ఇవ్వడం లేదు. మెయిల్ ఐడి వాళ్ళకి కూడా తెలియదు అంటున్నారు. లోపలికి వెళ్ళాలంటే వాళ్ళకేవో రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి అంటున్నారు. వెబ్సైట్ లో చూసుకోండి మెయిల్ ఐడి దొరుకుతుంది అన్నారు. వెబ్సైట్ మొత్తం.
చిత్తూరు జిల్లా వీకోట అంతర్రాష్ట్ర దారి దోపిడీ ముఠా అరెస్ట్. 3.2 కోట్ల విలువైన 3.5 కిలోల బంగారం స్వాధీనం. ఆంధ్ర తమిళనాడు సరిహద్దులోని వీకోట మండలం నాయకనేరి అటవీ ప్రాంతంలో జరిగిన బంగారం దారి దోపిడీ ఘటనలో నలుగురు నిందితులను చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, పలమనేరు డీఎస్పీ ప్రభాకర్లు అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుండి అపహరణకు గురైన 3.20 కోట్ల విలువ చేసే 3.5 కిలోల బంగారంను స్వాధీనం చేసుకున్నారు. మిగిలిన బంగారంతో పాటు మిగిలిన నిందితుల కోసం బృందాలు అన్వేషిస్తున్నాయి. ఈ నెల 2వ తేదీ బుధవారం రాత్రి 8:30 గంటలకు జరిగిన ఈ దారి దోపిడీ సంఘటనను 2 రోజుల్లోనే చిత్తూరు జిల్లా వీకోట పోలీసులు ఛేదించారు.
నీకు నీ బ్యాగులో నువ్వు ఈడే ఉండాల్సిందే. పక్కన వాళ్ళు
ఇలా ఇదే ప్యానింగ్, ఇదే కావాలి.
దీనికి సంబంధించి ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. 2/4/2025 అంటే ఈ నెల ఏప్రిల్ 2వ తారీఖున జరిగిన ఒక దారి దోపిడీ వీకోట లిమిట్స్లో. ఇందులో ఒరిజినల్గా వాళ్ళు చెన్నై నుంచి కేజీఎఫ్కి బంగారాన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దాన్ని అడ్డగించి ఒక కారులో కొంతమంది దుండగులు వచ్చి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న బంగారం ఉందని తెలుసుకొని ఆ బంగారం మొత్తాన్ని 3.5 కిలోల బంగారం మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. కానీ మనకి ఆ సమాచారం 3వ తారీఖు మన స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చేతన్ కుమార్. ఇతను కేజీఎఫ్లో ఒక బట్టల వ్యాపారి మరియు బంగారం సంబంధించిన వాటిని వ్యాపారం చేసి కొనుగోలు చేసి అమ్మకాలు చేస్తుంటాడు. ఇతను చెన్నై నుంచి ఫ్రీక్వెంట్గా బంగారం తీసుకొని వెళ్ళి కేజీఎఫ్లో ఉండే వేరే వేరే దుకాణాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. ఇదే రకంగా 2వ తారీఖు చెన్నైలో కొనుక్కొని కేజీఎఫ్ తీసుకెళ్తుండగా మనకి వీకోట లిమిట్స్లో నాయకనేరి ఘాట్, ఈ ఘాట్ నందు వీళ్ళు తీసుకెళ్తున్న బంగారం ముందరగానే తెలుసుకొని దాన్ని ఆపి కొంతమంది ప్లాన్ చేసి ఈ బంగారాన్ని తీసుకొని వెళ్ళారు. సో మనకి 3వ తేదీన సమాచారం వచ్చిన వెంటనే మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాము. ఇందులో మొత్తం 4 ఇన్స్పెక్టర్లని, 4 టీమ్స్గా పెట్టేసి అందరినీ కూడా వేరు వేరు రూట్స్లో ఎక్కడ జరిగింది, అలానే ఏ ఏ రూట్స్ నుంచి వాళ్ళు వచ్చారు, ఏ ఏ రూట్స్ నుంచి వెళ్తారు, మొత్తం ఇవన్నీ కూడా technical evidences, CCTV evidences gather చేయడం జరిగింది. ఈ గ్యాదర్ చేస్తున్న విషయంలో మనకు తెలిసింది ఏంటంటే, ఎవరైతే ఈ కారులో వెళ్తున్నారో ఆ డ్రైవర్ ముక్రమ్ అనే వ్యక్తి, అతన్ని మనం A2గా యాడ్ చేసాము. ఈ ముక్రము ఆ పర్సన్ చేతన్ కుమార్ దగ్గరే చాలా కాలం నుంచి పనిచేస్తున్నాడు. ఈ విషయాన్ని అతను జైపాల్ అనే కేజీఎఫ్లో పనిచేసే ఒక కాంగ్రెస్ కౌన్సిలర్ అతనికి తెలియజేసి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారం మన వీకోటా లిమిట్స్లో ఈ దారి దోపిడీని ప్లాన్ చేశారు. దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. సో మనకు వచ్చిన ఈ టెక్నికల్ ఎవిడెన్స్ అన్నింటినీ కలుపుకొని వీళ్ళని మనం ట్రేస్ చేసాము. ఇప్పటి వరకు మొత్తం 13 మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు, ప్లానింగ్లో కానీ ఎగ్జిక్యూషన్లో కానీ, చెన్నై నుంచి వీళ్ళని ఫాలో అవుతూ కేజీఎఫ్ ద్వారా రావడం కానీ. సో మొత్తం 13 మందిని మనం ఐడెంటిఫై చేసాము. ఇందులో నలుగురు ఎవరైతే సరే మెయిన్.
ఇవి ఇప్పటివరకున్న బులెటిన్ అప్డేట్స్. నమస్తే.